ఎటువంటి సంకోచం లేదు. ఇవాళ నేను అడుగుతా ఉన్నాను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, మీడియా పట్ల మీకేమైనా ప్రేమ ఉందా? ఇదే మీడియాతో ఎదిగినటువంటి చాలామంది నాయకులు ఇవాళ ఈ మీడియా మీద దాడి చేయడం అంటే ప్రజాస్వామ్యానికి ఇది మాయని మచ్చగా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ భావిస్తూ ఉంది. ఇవాళ నేను ఒకటే అడగదలుచుకున్న ప్రభుత్వాన్ని, ఇవాళ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారని చెప్పి ఒక ప్రత్యేకమైన చర్చ జరిపినటువంటి ప్రభుత్వ పెద్దలు, వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి, మా జర్నలిస్టుల కుటుంబాలు లేవా అని నేను అడుగుతా ఉన్నాను. మరి మీ మీద ఒక సోషల్ మీడియా పెడితేనే స్టేషన్లన్నీ తిప్పి కేసులు పెడుతున్నటువంటి పెద్ద మనుషులు జర్నలిస్టుల మీద దాడి జరిగితే, జర్నలిస్టు మీద నిన్న పులివెందులలో దౌర్జన్యంగా మీడియా వార్త తీసుకెళ్లడానికి వెళ్ళినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా శ్రీనివాస్ కానీ, రాము కానీ, రాజారెడ్డి కానీ, అదేవిధంగా తెలంగాణలో రంజిత్ టీవీ నైనా కెమెరామెన్ని, స్టాఫ్ రిపోర్టర్ని కొట్టినటువంటి తీరు మోహన్ బాబు, ఇది ప్రజాస్వామ్యంలో దేనికి సంకేతం అని అడుగుతా ఉన్నాను. ఇవాళ అధికారం ఇవాళ ఉంటుంది పోతుంది, మీకు కుటుంబాలు ఉన్నాయి, మా కుటుంబాలు లేవా జర్నలిస్టు అని అడుగుతా ఉన్నాను. మీ మీద ఏ విధంగా అయితే సోషల్ మీడియాలో ఒక పోస్ట్కే మీరు అంత ఆవేదన చెందుతూ ఉంటే మా జర్నలిస్టుని కొడితే మేమెంత ఆవేదన చెందాలి? ప్రజాస్వామ్యవాదులను అడుగుతా ఉన్నాను నేను. ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యవాదులుగా చెప్పుకునేటువంటి పెద్ద మనుషుల్ని నేను అడుగుతా ఉన్నాను, ఇంత దారుణంగా జర్నలిస్టు మీద దాడులు జరుగుతూ ఉంటే ఎందుకు మౌనంగా ఉంటారని అడుగుతా ఉన్నా. జర్నలిస్టులు ప్రాణాలు ప్రాణాలు కాదా అని అడుగుతా ఉన్నాను. ఇవాళ ఇప్పటికైనా ప్రభుత్వాలు తీరు మారాలి. ప్రభుత్వంలో ప్రజాస్వామ్యంలో మీడియా అంటే ఏంటి? మీడియా అంటేనే ప్రతిపక్షం. ఇవాళ మీడియా తీరు అంటే ఏంటి? మీడియాలో ఎక్కడైనా ఎవరైనా అధికార పక్షాలు తప్పు చేస్తే ప్రశ్నించడానికి ఉన్నదే మీడియా. మరి ఆ మీడియా మీద దాడులు చేసి ఆనందాన్ని పొందడం ఏంటి అని అడుగుతా ఉన్నా. ఇవాళ ఒకటే ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్గా ఇవాళ జరుగుతున్నటువంటి పరిస్థితులను చూసిన తర్వాత ఇవాళ ఈ ప్రభుత్వమే జర్నలిస్టు మీద దాడులు జరుగుతుందని నేను అనట్లేదు. గత ప్రభుత్వంలో కూడా దాడులు జరిగాయి. ఎప్పటికైనా ఒకటే, ఇప్పటికైనా నేను జర్నలిస్ట్ మిత్రులందరికీ కోరేది ఒకటే, చాలామంది రాజకీయ నాయకుల్ని ఒకరు కొడితే అందరు ఏకమవుతా ఉన్నారు. జర్నలిస్టులు కూడా మారాల్సిన అవసరం ఉంది. జర్నలిస్ట్ యూనియన్ నాయకులు కూడా తీరు మారాల్సిన అవసరం ఉంది. ఒక పత్రిక కొడితే ఆ పత్రిక జర్నలిస్టులే ధర్నా చేసే సాంప్రదాయం పోవాల్సిన అవసరం ఉంది. అందరూ ఐకమత్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మనం చేస్తామో లేదో తెలియదు కానీ ఇవాళ ఈ సంఘటనలు చూసిన తర్వాత అనంతపురం జిల్లాలో నేను ఆలోచన చేస్తా ఉన్నాను. అన్ని జర్నలిస్టు మిత్రులందరినీ కలుపుకొని, ఎన్ని యూనియన్లు ఉన్నాయో అన్ని కలుపుకొని ఒక ఐక్య వేదిక లాంటిది ఏర్పాటు చేయాల్సిన అవసరం వచ్చిందని నేను భావిస్తా ఉన్నాను. ముప్పై ఏళ్ల జర్నలిస్టు ఉద్యమ చరిత్రలో ఎప్పుడు ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితి చూడట్లేదు. వాళ్ళ సోషల్ మీడియా పోస్టులకే అదిరిపోయే పాలకులు జర్నలిస్టుల మీద కొడితే ఎందుకు చర్చ జరగలేదని అడుగుతా ఉన్నాను. ఇవాళ ఇప్పటికైనా మించిపోయింది లేదు. నేను ప్రజాస్వామ్యవాదుల్ని, అన్ని రాజకీయ పార్టీల్ని, మేధావుల్ని అడుగుతా ఉన్నాను, జర్నలిస్టు రక్షణ కోసం ప్రత్యేక చట్టం తేవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఉద్యోగస్తులకు, డాక్టర్లకు దాడులు జరిగితే ఏ విధమైనటువంటి సెక్షన్లు పెడతా ఉన్నారో అదే విధమైనటువంటి సెక్షన్ని జర్నలిస్టుల మీద దాడులు జరిగితే పెట్టాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్గా మేము భావిస్తా ఉన్నాం. అందుకే అనంతపురం జిల్లా నుంచి వచ్చే నెలలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేస్తాం. జర్నలిస్టులకి రక్షణ కోసం ప్రత్యేక చట్టం తీసుకురావాలని. ఇవాళ జర్నలిస్టుల మీద దాడులు జరిగితే మనం చూస్తా ఉన్నాం. దీంట్లో బాధ కలిగే అంశం ఏంటంటే పోలీసులు దగ్గరున్నా కూడా మన మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇది ఎంత దౌర్భాగ్యం అని అడుగుతా ఉన్నాను. పోలీస్ శాఖ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరు జర్నలిస్టులు కాపాడాల్సినటువంటి పోలీసులు మీరే దగ్గరుండి జర్నలిస్టుని కొడతా ఉంటే కూడా మీరు రక్షించలేకపోతే ఇది ఏ విధమైన ప్రజాస్వామ్యం అని నేను అడుగుతా ఉన్నాను. ఇప్పటికైనా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, జర్నలిస్టుల రక్షణ కోసం మీరు సోషల్ మీడియాలో ఏ విధంగా అయితే పాలకులు చట్టం పెట్టారో అదే విధంగా జర్నలిస్టుల మీద దాడి జరిగితే పీడీ యాక్ట్ పెట్టాలి, నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టాలి. జర్నలిస్టు మీద దాడి చేయాలంటే భయపడే విధంగా ప్రత్యేక చట్టం తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ భావిస్తా ఉంది.